హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. మనం టైలరింగ్ క్లాస్లో ఈరోజు పదో రోజుకి వచ్చేసామండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఈ మిషన్ మొన్న స్టాండ్ తొక్కడం వరకు మీకు చూపించాను. స్టాండ్ తొక్కడం అంటే చాలా వరకు ఈజీ అండి, అది పెద్ద కష్టం ఏం కాదు. ఇప్పుడు దీనికి హెడ్ కూడా తిరిగేలాగా మనం తొక్కడం ఎలా అనేది ఈరోజు వీడియోలో చెప్తానండి. ఇదేంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తున్నానండి. కొంచెం వచ్చిన వాళ్ళకైతే ఇది అవసరం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇప్పుడు మిషన్ తిప్పడం చాలా కష్టం అండి. ఇప్పుడు ఇటు తొక్కుతుంటే అటు వెళ్తుంది, అటు తొక్కుతుంటే ఇటు వెళ్తుంది అనేది చాలా ఇబ్బంది పడుతుంటారండి. దానికోసం నేను మొన్న ఊరికి స్టాండ్ ఒకటి చూపించానండి. ఇప్పుడు అసలు మెయిన్గా నేర్చుకోవాలి స్టాండ్ తొక్కడం ఏముందండి, చాలా వరకు ఈజీ, అది పెద్ద కష్టం ఏం కాదు. ఇప్పుడు హెడ్ తొక్కడం కష్టం. హెడ్ తొక్కడం అంటే మామూలుగా అయితే తొక్కేస్తాం కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు. అసలు అలవాటు లేని వాళ్ళు తొక్కాలంటే చాలా కష్టం అండి. వాళ్ళకి ఇప్పుడు ఈ తాడేసుకున్న దగ్గర నుంచి ఇక్కడ లైన్స్ లైన్గా రావాలంటే ఎలా కుట్టాలి, కొంచెం ఇలా మనం రౌండ్ కుట్టే ఉంటే ఆ రౌండ్ కుట్టే ఎలా కుట్టాలి, ఇలాంటి మెయిన్ మెయిన్ టిప్స్ అని చెప్తానండి. ఇంకోటి మన సేఫ్టీ కూడా. ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడ సూది ఉందనుకోండి, ఏలుకి ఇటు పక్క నుంచి అటు పక్క వచ్చేస్తుంది. మనం కుదురుగా లేకుండా తొక్కామనుకోండి సూదికి ఇది అదేం తెలియదండి, ఏలనే ఏం తెలియదు, అటు పక్క నుంచి ఇటు పక్క దిగుద్దండి. అంటే ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం కాదు, కానీ కొంచెం సేఫ్టీగా ఉంటే మంచిది కదా, అందుకని అలా చూసుకోవాలి. అలాంటివన్నీ చెప్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం ఇంకా ఈ జాకెట్ దగ్గరే ఉండిపోయామని అనుకుంటున్నారేమో నేర్చుకునే వాళ్ళు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా చెప్తేనే అర్థమవుతుందని ఇలా స్లోగా చెప్తానండి. ఇంకా మనం చెప్పుకోవాల్సిన చాలా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ చెప్తాను, ప్రిన్సెస్ జాకెట్లు చెప్తాను, మామూలు జాకెట్లు చెప్తాను, అన్నీ అన్ని రకాల లేడీస్ వర్క్ సంబంధించి ఏ టు జెడ్ అన్నీ నేను చెప్తానండి. నా ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉంటే ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పట్టొచ్చు అండి, కొంచెం కొంచెం టైం పడుతుందండి. మనం హడావిడిగా నేర్చేసుకుని మనం అన్నీ కుట్టాలనుకుంటే అది ఎలాగో అవదండి. ఇప్పుడు మనం జాకెట్ నేర్చుకోవాలంటే ఇంచుమించుగా నెల నెల పదిహేను రోజులు లేనిదే ఎవరైనా సరే జాకెట్ కుట్టాను. నేనైనా ఫస్ట్లో ఎక్కువ రోజులు నేర్చుకుంది నాకు రాదండి. అలా మీరు ఫాలో అవుతూ ఉంటే వస్తుంది. అంతేగాని ఒక రోజు చూసేసి ఏదో కటింగ్ చూసేసాము వచ్చేసింది అని ఆనందపడే కన్నా పర్ఫెక్ట్గా మనం నేర్చుకుంటున్నామా లేదా అని నేర్చుకుంటేనే కరెక్ట్గా ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుంచుకుని మీరు కొంచెం ఓపిక్గా అన్ని టైలరింగ్కి అసలు మెయిన్ కావాల్సిందే ఓపిక అండి. ఆ ఓపిక్గా ఓర్పుగా నేర్చుకుంటేనే మీకు పని వస్తుందండి. అందుకనే మీరు నా ఛానల్ ఫాలో అవుతూ అన్నీ కరెక్ట్గా చూస్తుంటే మీకు అన్నీ నేర్పుతాను ఏ టు జెడ్ అండి. ఇప్పుడు ఈ మిషన్కి మోటార్ పెట్టుకుంటే ఆ మోటార్తో ఎలా చేసుకోవాలి అది చెప్తాను, పెద్ద మిషన్ గురించి చెప్తాను, జాక్ మిషన్ గురించి చెప్తాను, అన్నీ ఏ టు జెడ్ మీకు లేడీస్ వర్క్కి సంబంధించి ఏదైనా చెప్తాను. జెంట్స్ వర్క్ కూడా వచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతం దాని గురించి వద్దండి. అదంతా చేయాలంటే చాలా అయిపోతుంది ఇంకా వీడియోలు. ఇప్పుడు నాకు తెలిసి ఎన్ని చెప్పడానికే నెల దాటిపోద్దండి నేను ఎన్ని చెప్పడానికి. ఇలా మీరు అందరూ చూస్తూ ఉండి ఇప్పుడు నేను చెప్పింది కూడా మళ్ళీ మీరు రిపీట్ చేసి చూసుకోండి. ఒకసారి అర్థం కాలేదంటే ఇంకోసారి ఇంకోసారి చూడండి. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి మీరు నేర్చుకోవాలంటే నేను ఒకసారి చెప్తాను, మళ్ళీ రెండో రోజు చెప్పాలంటే నా కస్టమర్స్ నాకు వర్క్ ఉంటుంది, నేను అన్నీ చెప్పలేను. కాబట్టి మీకోసం ప్రత్యేకంగా నేను ఇది రోజు ఒక టైం తీసుకుని చెప్తున్నాను. కాబట్టి మీరు కంటిన్యూగా నేర్చుకుంటే వర్క్ వస్తుందండి మీకు ఖచ్చితంగా. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా వంద మంది నేర్చుకున్నారంటే కనీసం తొంభై మంది కుట్టుకున్నారు, ఒక పది మంది ఫెయిల్ అయ్యారు. ఇదేంటంటే ఇప్పుడు మీరు చాలామంది చూస్తున్నారు, ఇంకోటి మీకు అవకాశం ఉంది. ఇప్పుడు నేను చెప్పింది ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్నారు అనుకోండి, ఒకసారి చెప్తాను, లేదంటే రెండు సార్లు చెప్తాను. మళ్ళీ మళ్ళీ చెప్పడానికి నాకు టైం ఉండదు కాబట్టి నేను చెప్పనండి. ఇదే వీడియో అనుకోండి, మీరు ఎన్నిసార్లు కావాలన్నా వంద సార్లు చూడొచ్చు. మీకు ఏ డౌట్ వచ్చినా మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ రిపీట్ చేసి చూసుకోవచ్చు. అలా ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా వర్క్ వస్తుంది. ఇది కంటిన్యూగా చూడండి. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్, నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఇలా చేయటం, ఆ వీడియో మీకు డ్రాయింగ్ వేసేటప్పుడు ఆ డ్రాయింగ్ మీకు కనిపిస్తుందా లేదా నేను చూసుకోకపోవడం, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయినాయండి. ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా చెప్పలేకపోయాను నేను. ఇప్పుడు నెక్స్ట్ దాని గురించి మళ్ళీ నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఇది మనకి పది క్లాసులు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేతి పనుల దగ్గర నుంచి మీకు ఇప్పుడు మనం జాకెట్ కుట్టాక చేతి పని లేకపోతే అది ఉపయోగపడదు కదండి. చేతి పని చేసుకోవాలి, ఉక్సులు పెట్టుకోవాలి, అది ఎవరో మళ్ళీ వేరే వాళ్ళకి మనం అప్పచెప్పలేము. మనం నేర్చుకున్నామంటే మనమే చేసుకోవాలి. దాని గురించి కూడా నేను క్లియర్గా రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి అన్నీ మొట్టమొదటి నుంచి సోది పట్టుకునే దగ్గర నుంచి అన్నీ చెప్తానండి. నా వీడియోస్ కనుక మీకు ఇలా నచ్చుతున్నాయి అనుకుంటే నాకు కరెక్ట్గా కామెంట్ చెప్పండి, లైక్ కూడా చేయండి. నేను అన్నీ మీకు క్లియర్గా చెప్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ ఇప్పుడు స్టాండ్ మొన్న ఈ తాడు లేకుండా తొక్కాం కదా, ఇప్పుడు ఈ తాడు వేసుకుని ఈ తాడు ఎలా వేయాలి అది కూడా ఇప్పుడు నేను చూపిస్తానండి. ఈ తాడు వేసే దగ్గర నుంచి మొత్తం స్టార్టింగ్ నుంచి నేను చెప్తాను. ఈ మిషన్ తొక్కడం కూడా చూడండి. మిషన్ తొక్కడానికి ఇప్పుడు కొత్త వాళ్ళైతే నాకు తెలిసి ఒక రెండు రోజులు మూడు రోజులు వచ్చేస్తుంది. అది ప్రాక్టీస్ అవుతూ ఉండండి ఇప్పుడు నేను చెప్పిన తర్వాత. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియోస్ మీకు యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి మీకు ఈరోజు పని ఉంటే రేపైనా, రేపు పని ఉంటే ఎల్లుండైనా అలా చూస్తూ చూస్తూ నేర్చేసుకోండి. మిషన్ నేర్చుకోవడం మీకు ఖచ్చితంగా వచ్చాకే తొక్కండి. మాకు మోటార్ ఉందిలే, మేము తొక్కాలి తొక్కాల్సిన పని లేదు అనుకున్న వాళ్ళు అయితే పర్లేదు. మోటార్ లేని వాళ్ళు, కొంచెం అలవాటు లేని వాళ్ళ కోసం కూడా చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి, ఇప్పుడు వాళ్ళు కూడా ఉపయోగపడుతుందని చేస్తున్నానండి. ఓకే అండి, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఎక్కువ లాక్ చేయకుండా మీకు వీడియో నేను చేస్తాను. ఇలా ఫస్ట్ తాడు వేసుకోండి, పైన ఇలా పెట్టేసుకుని హెడ్కి, ఆ తర్వాత కింద చక్రాన్ని కూడా పెట్టుకుని ఇలా వేసుకోవాలి తాడు. ఈ తాడు వేస్తేనే మనకి మిషన్ తిరుగుద్ది. ఇప్పుడు మనం ఇలా మిషన్ మీద కూర్చుని తొక్కుతాం. ఇలా తొక్కేటప్పుడు మనం చెయ్యి కుడి చెయ్యి ఇలా ఉంటుంది ఇప్పుడు చక్రం మీదకి వచ్చేటట్టు. ఈ చక్రం మీద ఉన్నప్పుడు మనం ఈ చేతితో పట్టుకుని ఇలా ఎదరకనకూడదు. చక్రం మీకు తెలుస్తుందని ఇలా సైడ్ నుంచి చూపిస్తున్నాను నేను. ఇటు తిరగాలి, మనం ఇటు కూర్చున్నాం అటు పక్కకి ఇలా లాక్కోవాలి. దీని మీద చేసి ఇలా మన పక్కకి ఇలా లాక్కోవాలి. ఇలా లాగుతూ కింద కూడా మనం ఇలా కుడుతూ ఉండాలి. ఇలా కుట్టినప్పుడు ఇలాగే తిరుగుతూ ఉంటే బాగానే ఉంటుంది, కరెక్ట్గా ఉన్నట్టే. అలా కాకుండా ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏమవుతుందంటే మనం ఇలా తిప్పేసి ఇలా తొక్కగానే వెంటనే ఇట్లా రివర్స్ వెళ్ళిపోద్ది. అర్థమవుతుంది కదా మీకు వీడియోలో, అర్థమవుతుందని చూపిస్తున్నానండి. ఇలా రివర్స్ వెళ్ళద్ది. రివర్స్ వెళ్ళింది అంటే ఇక్కడ మన దారం తెగిపోద్ది, ఆగదు. ఎప్పుడైనా సరే మిషన్ ఇటు తిరిగితేనే దారం కరెక్ట్గా వస్తుంది. ఇటు తిరిగింది అంటే దారం తెగిపోద్ది, ఆగదు. మనం ఎంత రన్నింగ్లో తొక్కి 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 ఒకసారి ఇట్లా వెనక్కి తిరిగింది అనుకోండి, దారం తెగిపోద్ది. ఫస్ట్లో ఇలా అవుతూ ఉంటుంది, వెనక్కి ముందుకి వెనక్కి ముందు తిరుగుతూ ఉంటుంది. కొంచెం బాగా ఇది మీరు ఎలాగో మిషన్ నేర్చుకోవాలనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను. నేర్చుకోవాలనుకున్నప్పుడు తప్పదు, ఇలాంటి కష్టాలు పడాలి ఫస్ట్. తర్వాత మీకు అలవాటు అయిపోయాక ఈజీగా ఉంటుంది. నాకు వచ్చేసింది అనుకున్నప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు, దారం ఎక్కించుకోవాలి. ఇప్పుడు నేను దారం ఎక్కించుకోవడం చెప్తున్నాను. దారం ఎక్కించాలంటే ఇప్పుడు ఈ మిషన్ దారం ఎక్కిపోద్ది, నేను ఎప్పుడు తీసుకోవాలి, నాకు టైం పెట్టేస్తే ఎక్కువ, అందుకే దారం ఎక్కించకుండానే చెప్తున్నాను. మీరు కూడా అలాగే దారం ఎక్కించొద్దు. ఇంకొకటి సూది తీసేయండి. సూది గురించి ఎందుకు చెప్తున్నానంటే చెప్పాను కదా ఏలుగు దిగుద్దని, అందుకోసం అండి. ఫస్ట్లో చాలా ఈజీగా అది సూది వెళ్ళిపోతుంటుంది ఏళ్ళ దగ్గరికి, అందుకని ఏళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా తొక్కడం చూడండి, ఇలా బాగా తొక్కడం, ఇలా ఫాస్ట్గా తొక్కడం రావాలండి. ఇలా చూస్తున్నారు కదా సౌండ్ మీకు స్పీడ్ తెలుస్తుంది కదా.
ఇలా తొక్కడం వచ్చాక అప్పుడు మీ దారం ఎక్కించుకుందరు కానీ ఇదొకటి. తర్వాత ఇటుపక్క మీకు సూది దగ్గర కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఇలా మిషన్ తొక్కమని చెప్పాను కదా, ఇలా తొక్కినప్పుడు ఇలా తిరుగుతూ ఉంటుంది. మీకు సూది కిందకి పైకి వెళ్ళడం కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపించినప్పుడు ఇలా ఏలు పెట్టి నొక్కుదామని, ఇక్కడ ఏలు పెడదామని చూడకండి. ఇవన్నీ మిషన్లో మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సింది సేఫ్టీ. మిషన్ అంటే ఈజీ అనుకుంటాం, కానీ దీనిలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చూసుకోండి. ఇప్పుడు ఇది ఇక్కడ పైనుంచి కింద వరకు వెళ్తూ ఉంటుంది, మళ్ళీ కింద నుంచి పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇలా మిషన్ తొక్కేటప్పుడు ఇక్కడ ఏలు పెట్టారనుకోండి, ఇలా వస్తుంది. ఇప్పుడంటే స్లోలో ఉంది కాబట్టి ఆగింది, అదే స్పీడ్లో ఉందనుకోండి మన ఏలు కట్ అవుద్ది, ఇరిగిపోద్ది. అది ఒకటి చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇంక ఇలా ఏంటంటే చూడండి ఎంత గట్టిగా తగులుతుంది దెబ్బ, అసలు బాగా తగులుద్ది. తర్వాత ఇక్కడ సూది దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఈ రెండు సేఫ్టీస్ పాటించాలి మిషన్ నేర్చుకునే వాళ్ళకి. ఇవన్నీ మీకు ఎవరు చెప్పకపోవచ్చండి, ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తున్నాను కాబట్టి మీకు అర్థం అవుద్దని నేను అనుకుంటున్నాను. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇంకొకటి, మనం ఇలా కుడుతూ ఉంటాం. ఇప్పుడు ఇంట్లో మీరంటే మాది షాపు, ఎవరు పిల్లలు అంతగా ఉండరు. మీరు అనుకోండి ఇంట్లో కుడుతుంటారు, ఇంట్లో పిల్లలు వచ్చేసి మీరు కుడుతున్నప్పుడు గౌకుని తీసుకొచ్చి చేయబెట్టచ్చు, ఇక్కడ గౌకుని చేయబెట్టచ్చు, అలాంటివి కూడా చూసుకోండి. మీరు మిషన్ కుడుతున్నారు అంటే పక్కన ఎవరైనా పిల్లలు వస్తున్నారో అలాంటివి కూడా గమనించుకోండి. గమనించుకుంటే కొంచెం సేఫ్టీ అండి. ఇవన్నీ ఇవన్నీ అవసరమా అనిపిస్తుందేమో మీకు తెలీదు, కానీ అలా ఉంటే బెటర్ అని నేను చెప్తున్నాను అండి. ఇలాంటివి కూడా చూసుకోండి. తర్వాత ఇంకా తర్వాత కొంచెం మిషన్ వచ్చేసాక మీకు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు మీరు లేనప్పుడు వచ్చి తొక్కుతూ ఉండొచ్చు. అలాంటప్పుడు కూడా సూది ఆ పిల్లలకి తెలియదు కాబట్టి సూది దగ్గర పెట్టేస్తుంటారు ఇట్లా. అది సూది ఈజీగా దిగిపోద్దండి. అంటే చూడడానికి ఎలా ఉంటుంది కానీ ఈజీగా మిషన్ ఇలా రన్నింగ్లో ఉన్నప్పుడు ఈజీగా దిగిపోద్ది, వీళ్ళకి అటుపక్క నుంచి ఇటుపక్క వస్తుంది. చాలాసార్లు అలా పిల్లలకి దిగడం నేను చూశాను, మా షాప్లో నేర్చుకునే పిల్లలకి చూశాను. నాకు కూడా అయింది ఫస్ట్లో, నాకు కూడా ఏలికలా దిగింది. అలా అవుతుంటుందండి. సూది విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మిషన్ వాడే వాళ్ళకి నేను చెప్తున్నానండి, పిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకో ఇంకా దానికి సంబంధించి ఏంటంటే మీకు మిషన్ అవసరం లేదు, ఇప్పుడు పని లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి ఇది కూడా. అంటే ఇలాగో అన్ని మిషన్ గురించి మీకు చెప్పుకుంటూ వెళ్తే బాగుంటుందని అన్నీ చెప్తున్నానండి. మిషన్ మీకు అవసరం లేదు, ఇప్పుడు కుట్టట్లేదు అనుకున్నప్పుడు ఇలా సూది పైకి పెట్టేసి ఇక్కడ సూది తీసేయండి. ఈ సూది రాడ్ ఇలా పైకి ఉన్నప్పుడు ఇక్కడ సూది నట్టిపు తీసేసి సూది తీసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు పిల్లలు ఒకవేళ తిప్పినా తగిలితే ఇక్కడ దెబ్బ తగులుతుంది, అది తప్ప సూది దిగడం అలాంటివి ఉండవు. కాబట్టి అలా అదొకటి చేసుకోండి. మీకు అవసరం లేదు అనుకున్నప్పుడు సూది తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు సూది పెట్టేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ వరకు చేసే పనులన్నీ అదొకటి చూసుకోండి. ఇలాంటి అంటే ఇంట్లో సేఫ్టీగా ఉండడం కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, అదొకటి. తర్వాత ఇంకా మన క్లాత్ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది కరెక్ట్గా సెంటర్ ఉంది. సెంటర్ ఉందంటే క్లాత్ అటు ఇటు జరగదు, కరెక్ట్గా ఉంటుంది. నేను అంతకుముందు వీడియోలు చెప్పాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. దీన్ని కొంచెం పైకి పెట్టుకోండి. మీరు ఫస్ట్ కాబట్టి కంప్లీట్గా పైకి పెట్టేసుకోండి. ఇట్లా కొంచెం దూరం వచ్చినా ఏం కాదు, ఇలా పెట్టేసుకొని దీన్ని టైట్ చేసుకోండి. చిన్న మిషన్ వాడే వాళ్ళ వరకు చెప్తున్నాను. ఇంకా పెద్ద మిషన్ గురించి మీకు ఏమన్నా ఉండి అంటే పెద్ద మిషన్ తీసుకున్నారు అంటే నాకు తెలిసి మిషన్ పని వచ్చిన వాళ్ళు తీసుకుంటారు. మిషన్ గురించి తొక్కడం రాని వాళ్ళు అప్పుడే తీసుకోరు కాబట్టి అంతగా దాని గురించి చెప్పట్లేదండి. ఇది ఒకటే వస్తే చాలు. ఇది బిగినర్సే ఎక్కువ ఇలాంటి మిషన్లు తీసుకుంటారు కాబట్టి దీని గురించి చెప్తున్నాను. ఇలా టైట్ చేసేయండి.
ఇలా టైట్ చేశాక ఈ క్లాత్ తీసుకోండి. ఇంకొకటి అండి, అంటే మిషన్ గురించి అన్నీ తెలుసుకోండి, పర్లేదు. ఇప్పుడు వీడియో లేట్ అవుతున్నా కానీ అన్నీ తెలుసుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్పే పని ఉండదు కదా, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పాదం అని ఉంటుంది, ఇది చూసారు కదా, ఇలా దింపితే కిందకు వస్తుంది, ఇట్లా పైకి లేపితే పైకి వెళ్తుంది. ఇక్కడ కింద పళ్ళు ఉంటాం, ఇది పాదం. ఇలా పెట్టేసి ఇలా తొక్కేయకూడదు క్లాత్ లేకుండా. ఇలా తొక్కేస్తే ఏమవుద్దంటే ఈ పాదం అరిగిపోద్ది. మళ్ళీ పాదం అరిగిపోయినప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్ళాలంటే మీకు దగ్గరలో ఉంటే పర్లేదు, దూరంగా వెళ్ళాలంటే చాలా కష్టం, తీసుకెళ్ళే వాళ్ళు లేకపోతే ఇంకా ఇబ్బంది. అందుకే మిషన్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. అందుకని క్లాత్ ఉన్నప్పుడు ఇది దింపాలి, కానీ క్లాత్ లేనప్పుడు ఇది దింపకూడదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పళ్ళు షార్ప్గా ఉంటాయి, ఇది స్మూత్గా ఉంటుంది. ఈ షార్ప్గా అన్ని స్మూత్గా తగిలి గరుకు అయిపోయి తర్వాత మన క్లాత్ కుట్టే దారం దిగిపోవచ్చు, లేదా కరెక్ట్గా నడవకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. అందుకని అది కూడా చూసుకోండి. మీరు క్లాత్ కుట్టేటప్పుడు వరకే ఇలా దింపుకోండి కిందకి, లేదంటే క్లాత్ లేకుండా మిషన్ ఇప్పుడు తొక్కుతున్నారు అంటే ఇలా ఉందంటే పైకే పెట్టుకోండి. అదొకటి. ఇంక ఇలా తొక్కేటప్పుడు ఫస్ట్ మీరు స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను, ఫస్ట్ ఇలా పెట్టినప్పుడు ఇలా క్లాత్ సింగిల్ పొరైనా పెట్టుకోండి, లేదా డబుల్ పెట్టుకున్నా ఏం కాదు. ఎక్కువ శాతం డబుల్ మనం సింగిల్ అసలు ఏది కుట్టం కాబట్టి డబుల్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా పెట్టి ఇలా దింపేసేయండి, సూత్ తీసేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా సూత్ తీసేయమని పిల్లలు ఉన్నప్పుడని, పిల్లలు ఉన్నప్పుడే కాదండి, ఇప్పుడు మీరు ఫస్ట్ నేర్చుకునేటప్పుడు కూడా సూదొద్దు మనకి, సూదొద్దు. కింద బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్ట తీసేయండి, పైన దారం తీసేయండి. ఇవన్నీ దారం కింద పైన దారం ఉండి మీరు తొక్కితే ఏమవుద్దంటే మొత్తం చిక్కుపడిపోద్ది. మళ్ళీ వెంటనే మీకు అసలు కొత్తగా కాబట్టి ఏం తెలియదు కాబట్టి మెకానిక్ దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలి. మళ్ళీ ఒక రెండు వందలు మూడు వందలు అయిపోతాయి మనకి. అందుకని పై దారం కింద దారం తీసేయండి. తీసేసి ఇలా తొక్కుతూ ఉండండి. ఇలా తొక్కినప్పుడు ఇప్పుడు నాకు ఈజీగా వెళ్ళిపోతుంది, మీకు రాదు. ఇలా ఏమవుద్దంటే ఒకసారి వెనక్కి తిరుగుద్ది, వెనక్కి తిరిగేసి ఇప్పుడు నాకు రావట్లేదు, మీకు వెనక్కి తిరిగి చూపిద్దామంటే ఇలా వెనక్కి తిరిగిపోద్ది. వెనక్కి తిరిగిపోయి ఇలా క్లాత్ ఇటు వస్తుంటుంది. అప్పుడు అలా తిరగనివ్వకుండా మళ్ళీ ఆపి, ఎందుకు అలా అయింది చెప్పాను కదా కాల్ బ్యాలెన్స్ చూసుకోవాలి మన వీడియోలో, అలా కాల్ బ్యాలెన్స్ చూసుకుంటూ మళ్ళీ ఇలా తొక్కాలి. ఇలా తొక్కుతూ ఉన్నప్పుడు ఈ క్లాత్ ఉంది, ఇప్పుడు ఇలా మనం పట్టుకున్నాం కాబట్టి లైన్గా వెళ్తుంది. మీరు ఇటు పట్టుకుని ఇటు పట్టుకుని ఇటు తిప్పుతూ ఉంటే మెలికలు మెలికలుగా వెళ్తుంది. అలా వద్దండి, లైన్గా వెళ్ళేటట్టు చూసుకోండి. ఇలా లైన్గా వెళ్ళేటట్టు చూసుకుని ఇప్పుడు మీకు క్లాత్ మీద తెలుస్తుంటుంది సూది ఇలాంటి తీసుకోండి, కాటన్ క్లాత్ తీసుకుంటే బెటర్ ఫస్ట్. ఇప్పుడు మేము కొత్త క్లాత్ కొనలేము, మా దగ్గర డబ్బులు లేవు అనుకుంటే ఇంట్లో పాత లుంగీలు ఎవరో ఒకళ్ళు పాత లుంగీలు ఉంటాయి, లేకపోతే పాత అడుగులంగా క్లాత్లైనా అలాంటివి ఏదైనా తీసుకుని ఇలా పెట్టి కుట్టుకోండి. ఇంకా అది కూడా లేదంటే కనీసం కర్చీఫ్ అయినా ఉంటాయి కదండి ఇంట్లో, ఆ కర్చీఫ్ అయినా తీసుకుని చేసుకోండి. పర్లేదులే మనం ఒక క్లాత్ కొనుక్కోగలం అనుకుంటే ఒక లైనింగ్ పీస్ అయినా తీసుకోండి, లేదా ఇంట్లో పెట్టుబడి ముక్కలు కూడా చాలా ఉండొచ్చు కదా ఇళ్ళల్లో, అలాంటి జాకెట్ ముక్కైనా తీసుకుని దాని మీద ప్రాక్టీస్ అవ్వండి, అవన్నీ బాగానే ఉంటాయి. అలా అలాంటివి ఎలాగో మీరు కుట్టుకోవడానికి పనిచేయవు కాబట్టి ఇలా ఉపయోగించేసుకోండి. ఇలా వేసుకోండి. ఇది స్ట్రైట్గా కుట్ల కోసం చెప్తాను. తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాక అసలు మన ఎలా ఉంటుంది అంటే ఇలా పెట్టాం. ఇప్పుడు ఇది పాదం ఉంది కదా, ఈ పాదానికి మధ్యలో గాడి ఉంటుంది. ఈ గాడి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఒక స్కేల్ ఉందనుకోండి, ఆ స్కేల్ లైన్గా పెడితే ఎలా ఉంటుందో ఆ లైన్గా చూసుకోండి. ఇప్పుడు మనం స్ట్రైట్ కుట్టాలనుకున్నప్పుడు మన చూపు ఇక్కడ ఉండకూడదు, సూది కరెక్ట్గా దిగుద్ది. సూది దగ్గర మనం చూడాల్సిన పని లేదు. ఈ సూది దగ్గర నుంచి ఈ లైన్లో చూసుకోవాలి.
ఈ లైన్లో చూసుకుంటే మనకి ఎక్కడ క్లాత్ వెళ్తుంది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇది వెళ్ళేది ఇక్కడ లాక్కుంటూ ఉంటుంది కాబట్టి ఈ లైన్లో చూసుకుంటూ ఉంటే ఇక్కడికి రాగానే మళ్ళీ ఇక్కడ నుంచి ఒకవేళ సపోజ్ ఇటు తిప్పాలి అనుకుంటే ఇక్కడ నుంచి ఇది ఇక్కడికి ఇలా రావాలి అనుకున్నప్పుడు మన చూపు ఇక్కడే ఇక్కడ ఉండగానే ఇది ఇక్కడికి వెళ్తుంది, ఇట్లా వెళ్తుందని ఇక్కడ చూసుకుంటూ ఉండాలి. మనం అక్కడ చూడక్కర్లేదు, అది వెళ్ళిపోద్ది కుట్టు. ఇట్లా తిప్పుకుంటూ వెళ్ళాలి, తిప్ప రౌండ్ తిప్పాలి. అయితే ఇప్పుడు ఇట్లా మీరు ప్రాక్టీస్ అయిపోతే అప్పుడు తర్వాత దారం ఎక్కించాక కూడా ఇలా కుట్టగలుగుతారు. మీరు ముందు ముందు వాళ్ళు ఒక రోజు తొక్కేసి వచ్చేసింది నాకు వచ్చేసింది ఇంక దారం ఎక్కియచ్చు అని దారం ఎక్కిచ్చేసి తొందరపడి కుట్టకండి. దారం తిరిగిపోతే చాలా ఇబ్బంది అవుద్దండి. దారం తీసి బాగా వచ్చేసింది అనిపించాక కూడా ఇంకో రెండు రోజులు తొక్కండి ఎక్స్ట్రా, ఏం కాదు. తర్వాత ఇలా తొక్కుతూ ఉంటాం కదా, కొంతమంది ఏం చేస్తారంటే ఈ క్లాత్ని ఏదో గట్టిగా లాగేసి పట్టేసుకుంటారు ఇట్లాగా. అలా కూడా పట్టుకోకూడదు. సిల్క్ క్లాత్ వచ్చింది అనుకోండి, ఇదే అలవాటు అయిపోయింది ఫస్ట్, ఆ సిల్క్ క్లాత్ ఇలా తీస్తే ఓ సాగుతూ ఉండేసి మనకు రావాల్సిన లైన్ రాకుండా సాగిపోద్ది, జాకెట్ అయినా ఏదైనా పని చేయదు. అదొకటి చేయకూడదు. ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే ఇలా తొక్కుతూ ఉండి ఈ క్లాత్ని అంటే మిషన్ ఏదో లాగదు మనమే లాగాలి అన్నట్టు ఫీల్ అయిపోయి ఇలా ఉంచి ఈ చెయ్యి ఇలా వేసి ఓ లాగేస్తూ ఉంటారు, ఇలా ఇలా లాగేస్తూ ఉంటారు. అలా లాగే అలవాటు వాళ్ళకి ఏమవుతుందంటే సూది విరిగిపోతూ ఉంటుంది మిషన్. అదొకటి మానేయాలి. ఎప్పుడైనా సరే మిషన్ కరెక్ట్గా ఉంది అంటే అదే లాక్కుంటుంది. ఎంత స్పీడ్తో లాగాలి, ఎంత బ్యాలెన్స్ వెళ్ళాలి అనేది దానికి తెలుసు. మనం తొక్కుతుంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఉంటుంది కాబట్టి మెకానిజం అది లాగుతూ ఉంటుంది. సూది ఎంత స్పీడ్తో దిగుతుందో అదే స్పీడ్తో క్లాత్ని లాగుతూ ఉంటుంది. ఆ టైమింగ్ని అలాగే ఉంచాలి తప్ప మనం ఇలా ఓ బలవంతంగా లాగేసేయకూడదు. అదొక అలవాటు ఎవరికైనా ఉంటే అది కూడా మానుకోండి. కొంచెం వచ్చిన వాళ్ళు చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ దీనిలో అది కూడా మార్చుకోండి. అలా ఏం చేయకూడదు ఎప్పుడు. ఇలా మిషన్ వెళ్తుందంటే అలా వెళ్ళిపోద్ది అంతే. ఎప్పుడు లాగాలి అంటే బాగా పల్చటి క్లాతులు కుడుతూ ఉంటాం ఒక్కొక్కసారి. అవి ఏమవుద్దంటే దారం టైట్గా ఉందనుకోండి ఒకవేళ, అంటే ఈ టైమింగ్స్ అని మీకు తెలియకపోతే దారం టైట్ వస్తుంటే కొంచెం లైట్గా ముడత వచ్చినట్టుగా ఉంటుంది. అది నెట్టెడ్ క్లాత్లు అలాంటివి కుట్టినప్పుడు ప్రతిసారి రాదు, ఎప్పుడైనా వస్తున్నప్పుడు అప్పుడు మాత్రం ఇలా కొద్దిగా ఇలా ఊరికే అంతే, ఆ దారం టైట్ రాని కూడా లాగాలి. అంతే క్లాత్ మనం అంతా బలవంతంగా లాగకూడదు. మనం ఎంత బలంగా లాగినా అది మిషన్ కరెక్ట్గా లేనప్పుడు క్లాత్ చిరిగిపోద్ది తప్ప కరెక్ట్గా రాదు, లేదా సూదిరిగిపోద్ది. అంతేగాని మనం ఎప్పుడు లాక్కూడదు, అదొకటి గుర్తుంచుకోండి. ఇంకొకటి చాలామంది అదే చెప్తున్నాను కదా, అంటే ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను, కొంచెం వచ్చిన వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. స్టైల్గా ఇలా పెడుతుంటారు రేలు, అంటే స్టైల్ అంటే స్టైల్ అని అనుకోవద్దు, కొంతమందికి అలవాటు ఏమో తెలియదు ఇలా పెడుతుంటారు, లేకపోతే ఏలు ఇలా పెడుతుంటారు. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది వెళ్ళిపోయి దీనికి ఎందుకు వెళ్ళిపోద్ది ఏలు, అలా కూడా సూది దిగుద్ది, అది కూడా చూసుకోవాలి. కొంతమంది ఏమో ఇలా బటన్ ఏళ్ళ దగ్గరికి ఇలా పెడుతుంటారు, అవి కూడా వెళ్తాయి, అవి కూడా చూసుకోవాలి. ఇలాంటివన్నీ తెలుసుకోండి. చాలా వరకు మిషన్కి సేఫ్టీ ఉండాలి. మాకు ఎప్పుడూ అలా అవ్వలేదులే అని అనుకుంటే ఏం చేయం చెప్పలేమండి, అవుతూ ఉంటాయి. ఏ టైంలో అవుద్దో మనం చెప్పలేం కదా, అందుకోసం అది కూడా చూసుకోండి. కొంతమంది ఈఎల్ వెళ్తుంది ఇలా పెడుతుంటారు. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు చాలా మంది చూసాను, ఒక్కొక్కళ్ళకి ఏలు దిగుద్ది, ఏలు దిగుద్ది, ఏలు దిగుద్ది, ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా పట్టుకుంటుంటారు స్టైల్గా. అంటే స్టైల్ అని అంటున్నాను కాదు, కొంతమంది అలా పెడతారు, ఎందుకు పెడతారో నాకు తెలియదు.
అందుకని ఎప్పుడైనా సరే ఏళ్ళు ఈ పాదం దగ్గర రాగానే కింద ఉండేలాగానే చూసుకోండి. ఈ ఏళ్ళు ఉన్నాయి కదా, వీటిని ఇలా వెనక మడిచేలాగానే చూసుకోండి. ఏదైనా పట్టుకోవాల్సి వచ్చినా ఇలా పట్టుకోండి తప్ప ఇలా పైకి మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే మనం ఏదో ఆలోచిస్తూ కుడుతూ ఉంటాం, అంటే డిజైన్ మీదో ఏదో మన శ్రద్ధ అంతా అటు ఉంటుంది. ఈ సూది ఇలా వెళ్ళిపోతుంటుంది, ఆ ఏళ్ళు మనం గమనించుకోం. అందుకే చెప్తున్నాను, ఆ దిగితే ఏమైందిలే అది అంతే అనుకుంటారేమో, దిగినందుకు ఏం కాదు. కానీ ఒకవేళ ఆ సూది కనుక మన ఏళ్ళలో ఎరిగింది అనుకోండి, అంటే మన గౌకుని లాగేయచ్చు, దిగింది కదని చెప్పి గౌకుని లాగేస్తారు కొంతమంది. అప్పుడు అదేమవుతుందంటే సూది ఇరిగిపోద్ది. అప్పుడు ఇరిగిపోయింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ ఏళ్ళంతా ఇలా తీసి తీయాల్సినవి ఉంటాయండి. కానీ అంత దాకా వెళ్ళటం ఎందుకండి, కొంచెం సేఫ్టీగా మనం ముందే చూసుకుంటే ఈ గొడవ అంతా ఉండదు కదా. అందుకే ఇలాంటివి పాటించండి. ఈ రోజుకి ఇంతవరకు చెప్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ చేసిన వీడియో చాలా లెంగ్త్ ఎక్కువైపోతుందండి. ఇంక చెప్పాల్సిన చాలా ఉన్నాయి. నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక ఐదు నిమిషాలు చెప్పేయచ్చు అని స్టార్ట్ చేస్తాను, కానీ మీ గురించి ఆలోచిస్తుంటే ఇంకా తెలియదు చెప్పాలి, తెలియదు చెప్పాలి అనుకుంటూ అనుకుంటూ వీడియో ఎక్కువైపోతుందండి. అది గమనించి కొంచెం తెలుసుకుంటే మీకు బెటర్గా ఉంటుంది. బోర్ కొడుతుంది అనుకుంటే నా కామెంట్స్ చెప్పండి, నేను తగ్గిస్తాను కొంచెం చెప్పడం. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు కూడా నేను చెప్పేసాను కదా మీకు ఇది ట్రైనింగ్ అవుతుంది. ఇది రెండు రోజుల వరకు ఇలా గ్యాప్ ఇస్తానండి. ఈ రెండు రోజులు మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళందరూ ట్రైనింగ్ అవుతూ ఉండండి. ఈ లోపు నేను కొలతలతో జాకెట్ ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ మనం నేను చెప్పిన మిస్టేక్ని మళ్ళీ ఎలా చేసి మీకు అర్థమయ్యే రీతిగా ఎలా చెప్పాలి నేను చూస్తుంటానండి. అది నేను చేస్తాను. ఒక మూడు రోజులు మళ్ళీ మిషన్ గురించి చెప్పనండి, ఇది మీరు ట్రైనింగ్ అవుతూ ఉండండి. ఈలోపు ఆ కటింగ్ గురించి చెప్తాను, వీలైతే చేతి పనులు కూడా స్టార్ట్ చేస్తాను. అవి కూడా చెప్పేస్తే మీరు అన్ని ట్రైనింగ్ అవుతూ ఉండొచ్చు. ఇప్పుడు నా దగ్గర నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉన్నా కానీ త్వరగా వచ్చేస్తాను పని. లేదు అందరూ ఒకేలా వెళ్తూ ఉన్న క్లాసులు బాగానే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.